రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని మంత్రి సీతక్క తెలిపారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం, మంగపేట మండల కార్యకర్తల సమావేశానికి సీతక్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ను గెలిపించాలని ఈ సందర్భంగా మంత్రి కోరారు. బీజేపీకి దేశ ప్రయోజనాల కంటే సొంత ప్రయోజనాలే ముఖ్యమని, బీజేపీ పాలనలో దేశం తిరోగమన బాట పట్టిందని సీతక్క ఆరోపించారు. ప్రజలను ప్రేమించడం, ప్రజలందరినీ కలిపి ఉంచడమే రాహుల్ గాంధీ లక్ష్యమన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను పక్కాగా అమలు చేస్తామని స్పష్టం చేశారు.
మహిళల దగ్గర నుంచి దాదాపు 54 లక్షల కోట్ల రూపాయలు జీఎస్టీలో పెంచడం ప్రజలు ప్రేమించారు, ధరలు పెంచారు.
పదేళ్ల పాలనలో కేసీఆర్ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని సీతక్క ఆరోపించారు.
ఇవాళ కాంగ్రెస్ 500కే సిలిండర్ ఆనాడు ఇచ్చింది, ఈనాడు కూడా ఇస్తుంది. మీరు 1200 చేసిర్రు. కాబట్టి యువత ఆలోచించాలి. ఇవాళ ఉద్యోగాలు కావాలని ఆలోచించే యువత మొత్తం ప్రభుత్వ రంగ ఉద్యోగాలన్నీ కూడా ప్రైవేటు వ్యవస్థలకు ఇస్తున్నాడు. రాబోయే కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలే ఉండయి, కేవలం ఆదాని అంబానీ కంపెనీలే, ఎల్ఐసీలు, అదేవిధంగా ఇవాళ బిఎస్ఎన్ఎల్ ఇవన్నీ కూడా సేల్స్ పెట్టేసి మరి ఆదాని అంబానీ కంపెనీలను పెంచేటువంటి వ్యవస్థ తీసుకొస్తుంది. ఈ దేశం కోసం, ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడి జైలు జీవితం అనుభవించినటువంటి కుటుంబం ఇందిరమ్మ కుటుంబం. ఇవాళ మోడీ గారు ఒక సూట్ ఎత్తే అది ఎన్ని లక్షలు మీరు ఆలోచించవచ్చు. మరి ఛాయవాలా ఛాయవాలా అని చెప్పి ఛాయవాళ్ళు బతికే ఒక జీవితాన్ని ఒక్క రోజన్నా చూసిండా నేను అడుగుతున్నా. కాబట్టి అందరి జీవితాలను తడిమి చూసినటువంటి మా నాయకుడు రాహుల్ గాంధీ గారికి ఒక్క అవకాశం ఇవ్వాలని దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు కోరుతా ఉన్నాను.